అందరికీ నమస్కారం. నేను మీ Pattipati Vijay, భారతీయ జనతా పార్టీ చింతలపాలెం మండల అధ్యక్షులు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్ని మండల కేంద్రాల్లో నిన్న జరిపినటువంటి రైతు సంబరాలు ఏదైతే ఉన్నాయో నిజంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రైతుల కోసం మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఎన్ని, ఏ హామీని మీరు సక్రమంగా అమలు చేశారు, ఇలా రైతు సంబరాలని చెప్పేసి ఏ విధంగా నిర్వహిస్తున్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని సూటిగా అడగదలుచుకున్నా. రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి రైతులంతా కూడా బ్యాంకుల చుట్టూ, ఏవో ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఏడుస్తుంటే వారికి వేస్తానన్నటువంటి రెండు లక్షల రుణమాఫీని చేయకుండా పెట్టుబడుల సీజన్ ప్రారంభమైనా కూడా రైతులు మళ్ళొక్కసారి రుణాలు తెచ్చుకుందామన్నా కూడా బ్యాంకులు వాళ్ళు ఇచ్చేటటువంటి పరిస్థితి లేక రైతులు ఏడుస్తుంటే పార్టీ నాయకులు చేసుకునేటటువంటి రైతు సంబరాలు ఏదైతే ఉన్నాయో నిజంగా మీరు రైతుల కోసం ఏం చేసి సంబరాలు చేస్తున్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. అవి రైతు సంబరాలు కాదు, ఇక రాక రాక రెండు సంవత్సరాల తర్వాత జెడ్పీటీసీ మరియు ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, ఇక మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు పండగే అన్నట్టు సంబరాలు చేసుకున్నట్టుంది తప్ప మీరు రైతులు మేలు కోరి నిజంగా రైతులకు లబ్ధి జరిగితే చేసుకున్నటువంటి సంబరాలు కాదని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మీరు సంబరాలు చేసుకునేటట్టే నిజంగా ప్రతి ఒక్క రైతుకి, చిట్ట చివరి రైతుకు కూడా రెండు లక్షల రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మీరు పూర్తి స్థాయిలో రెండు లక్షల రుణమాఫీని చేసి మీరు సంబరాలు చేసుకోండి, దానిని మేము ఏకీభవిస్తాం. అదేవిధంగా మీరు ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా కౌలు రైతులకు, కూలి రైతులకు ఇస్తానన్నటువంటి పథకాలను అందించి సంబరాలు చేసుకోండి, దాన్ని మేము స్వాగతిస్తాం. అంతేకాకుండా రైతుల్ని బ్యాంకుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఏఓ ఆఫీసుల చుట్టూ తిప్పుతూ ఏడిపిస్తూ ఎద్దేడిచిన వ్యవసాయం మరియు రైతేసిన రాజ్యం బాగుపడడం చరిత్రలో లేదు. ఇలా రైతుల జీవితాలతో ఈ కాంగ్రెస్ పార్టీ మరియు కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుకుంటుంది. సరైన గుణపాఠం ఈ రైతులే మీకు చెప్తారని చెప్పేసి మీకు పతనం కూడా ఈ రైతు ద్వారానే ప్రారంభమవుతుందని చెప్పేసి నేను ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను మరియు కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నా. ఎంత దుర్మార్గం అంటే కనీసం కేంద్ర ప్రభుత్వం అధిక అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాలను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేసేటటువంటి పరిస్థితి లేదు. ఫసల్ బీమా యోజన ద్వారా ఎంతో ఉపయోగకరమైనటువంటి పథకం ఇది రైతులకు. ఏదైనా విపత్కాల పరిస్థితులు ఏర్పడ్డా, అదేవిధంగా పంట తడిసినా వారికి బీమా వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాంటి పథకాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అమలు చేసింది. ఈ పథకాన్ని అందిస్తే ఎక్కడ కేంద్ర ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పేసి ఈ పథకాన్ని కూడా రైతులకు దూరం చేస్తున్నటువంటి దుర్మార్గ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇకనైనా రైతుల జీవితాలతో చెలగాటమారొద్దు. రైతులు చాలా అమాయకులు, చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగిన వారు. వారికి ఆశ పెట్టి మీరు చేస్తానన్నటువంటి రుణమాఫీ చేయకపోతే మాత్రం మీకు రానున్నటువంటి ఎన్నికల్లో ఈ రా ఈ రైతులే మీకు సరైనటువంటి గుణపాఠం చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ.
ఏదో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయని మీరు ఎన్నికల కోసం ఏదో హడావుడి చేద్దామని చేస్తే మాత్రం ఆ ఎన్నికల్లో కూడా మీకు తగిన సమాధానం ఈ రైతుల ద్వారానే చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇకనైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా మీ యొక్క నడవడికను ప్రవర్తనను మార్చుకొని రైతులకు ఏదైతే ఇస్తానారో ఖచ్చితంగా అలాంటి పథకాలన్నింటిని కూడా పూర్తి స్థాయిలో అందించాలని, అందించకపోతే ఈ రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ మీ మెడలు వంచైనా సరే ఆ పథకాలు అమలు చేసేంత వరకు కూడా పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.